అనకాపల్లి జిల్లాలో అణు విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ నిర్ణయించింది. ఇందుకోసం జిల్లాలో దాదాపు రెండు వేల ఎకరాల మేరకు భూమి కేటాయించాలంటూ తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్లు తెలుస్తోంది. మొత్తం రెండు వేల ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యంతో ఏర్పాటు చేసే ఈ అణు విద్యుత్ ప్లాంట్ కోసం రెండు వేల ఎకరాల మేర భూమి అవసరమవుతుందని ఎన్టీపీసీ భావిస్తోంది. ఇందుకోసం అనకాపల్లి జిల్లా అనువైనదిగా గుర్తించిన ఎన్టీపీసీ ఈ ప్లాంట్ ఏర్పాటుకు ఇరవై వేల కోట్లకు పైగా పెట్టుబడి పెట్టనుంది. మరోవైపు ఈ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు కోసం రోజుకు మూడు బిలియన్ గ్యాలన్ల నీరు అవసరమవుతుంది. కానీ ఈ అణు విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుపై ఇప్పటికే అనేక అనుమానాలు అయితే ఉన్నాయి. న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్న అణు విద్యుత్ ప్లాంట్పై ఇప్పటికే అనేక పోరాటాలు జరుగుతున్నాయి. ఈ ప్లాంట్ ఏర్పాటు వల్ల తమకు ఆరోగ్య సమస్యలు వస్తాయంటూ ప్లాంట్ ఏర్పాటును స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో అనకాపల్లి జిల్లాలో ఎన్టీపీసీ తలపెట్టిన అణు విద్యుత్ ప్లాంట్పై జిల్లా ప్రజల్లోనూ భయాందోళనలు వ్యక్తమవుతున్నట్లుగా తెలుస్తోంది. వాస్తవానికి దేశవ్యాప్తంగా ముప్పై గిగావాట్ల అంటే ముప్పై వేల మెగావాట్ల సామర్థ్యం కలిగిన అణు విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ఎన్టీపీసీ నిర్ణయించుకుంది. ఎన్టీపీసీ పరమాణు ఉర్జ నిగం అనే సంస్థను ఇందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. దేశవ్యాప్తంగా ఇరవై మూడు ప్రాంతాలు అనువైనవిగా గుర్తించింది. రోజు రోజుకి బొగ్గు లభ్యత తగ్గిపోవడంతో పాటు సోలార్, విండ్ నుంచి ఖచ్చితంగా ఇంత మొత్తం విద్యుత్ వచ్చే అవకాశం ఉందని చెప్పే వీలు లేకపోవడంతో దేశ విద్యుత్ అవసరాలను తీర్చేందుకు గాను అణు విద్యుత్ వైపు ఎన్టీపీసీ అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లాలో ఒక్కొక్కటి ఏడు వందల మెగావాట్ల సామర్థ్యం కలిగిన నాలుగు ప్లాంట్ల ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉందని ఎన్టీపీసీ తేల్చింది. ఆంధ్రప్రదేశ్తో పాటు పక్కనున్న తెలంగాణలో కూడా ఒక అణు విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ఎన్టీపీసీ నిర్ణయించినట్లు సమాచారం. అయితే ఈ ప్లాంట్ ఏర్పాటుకు అనువైన ప్రాంతం ఏది అనే విషయంపై మాత్రం ఇంకా స్పష్టత రాలేదని తెలుస్తోంది. ఇదిలా ఉంటే అణు విద్యుత్ ప్లాంట్కు భారీగా నీటి లభ్యత అయితే అవసరం ఉంటుందని, ఈ అవసరాలను పోలవరం ద్వారా తీర్చుకునే వెసులుబాటు ఉందని కూడా ఎన్టీపీసీ అధికారులు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక అణు విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుపై మొదట నుంచి ఆందోళన అయితే ఉంది. ఈ ప్లాంట్లు ఏర్పాటైతే తమ భూములను కోల్పోవడంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తి ప్రాణాలకు ముప్పు తప్పదన్న అభిప్రాయాలున్నాయి. దీని నుంచి వచ్చే అణుధార్మికత వల్ల ప్రధానంగా క్యాన్సర్తో పాటు ఎక్యూట్ రేడియేషన్ సిండ్రోమ్, ఎనీమియా వంటి జబ్బులతో ప్రాణాల మీదకు వస్తుందన్న భయాందోళనలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉక్రెయిన్లోని చెర్నోబిల్లో జరిగిన సంఘటనతో పాటు రెండు వేల పదకొండు జపాన్లో జరిగిన అణు విద్యుత్ ప్లాంట్ దుర్ఘటనల వల్ల చోటు చేసుకున్న నష్టాన్ని ప్రజలు ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు.